Our channel. Part three అనుకోండి ఇది. ఫస్టే ఈ బ్లౌజు సంబంధించి కటింగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను. నెక్స్ట్ వచ్చేతలకి ఫ్రంట్ పార్ట్ హోల్స్ పెట్టి డ్రాప్ నెక్తో బోట్ నెక్కి ఫ్రంట్ సైడు ఫైవ్ డ్రాప్స్ పెట్టి స్టిచ్ చేశాను, అది పోస్ట్ చేశాను. ఇది పార్ట్ త్రీ అండి. బ్యాక్ సైడ్ నెక్ బోట్ నెక్కే, బోట్ నెక్లో ఇదిగో ఈ విధంగా రౌండ్ వచ్చింది. రౌండ్కి పోట్లీ బటన్ స్టిచ్ చేయమన్నారు. అండ్ బ్యూటిఫుల్గా లెహెంగాకి హ్యాంగింగ్స్ కూడా ఇదే వీడియోలో మీకోసం నేను పెడుతున్నాను. ఒక్కసారి చూడండి, ఫుల్ వీడియో చూడండి. చూసి వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ లైనింగ్కి ఇట్లా బ్లౌజ్ పీస్ అంతా నీట్గా ఎక్కడ ఉగ్గు అన్నది లేకుండా కరెక్ట్గా మెజర్మెంట్ ప్రకారం స్టిచ్ చేసుకుంటున్నాను. స్టిచ్ చేసుకునేటప్పుడు ఖర్చు పాదం పెట్టుకోండి, సరిపోతుంది. నీట్గా ఉండాలండి ఏదైనా ఫినిషింగ్ అన్నది. మెయిన్ ఫినిషింగే చూస్తారు. బోటిక్ స్టైల్ బోటిక్ స్టైల్ అంటాం కదా, బోటిక్ వాళ్ళు ఎక్కువ టైం తీసుకునే స్టిచ్ చేస్తారు, అందుకే మనీ కూడా ఎక్కువ తీసుకుంటారు. మనమేమో ఇళ్ళ దగ్గర కుట్టే వాళ్ళమేమో హడావుడిగా స్టిచ్ చేస్తూ ఉంటాము, ఎందుకంటే మనకిచ్చే తక్కువ కాబట్టి తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు ఎలా కుట్టాలి అన్న ఆలోచనలో మనం ఉంటాము. ఇదిగోండి రౌండ్ కూడా నీట్గా పాదం ఖర్చు పెట్టుకొని మొత్తం అంతా స్టిచ్ చేసుకోండి. ఈ విధంగా రౌండ్ తిప్పుకుంటూ నీట్గా లాక్కోండి. లాగేసి ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో మొత్తం కట్ చేస్తున్నాను. మనం ఇప్పుడంతా పైపింగ్ వేయాలి కదా, నెక్కి పైపింగ్ వేశాను. పైపింగ్తో పాటు పోట్లీ బటన్స్ కూడా స్టిచ్ చేశాను. ఎలా ఉంటున్నాయి మన వీడియోస్, అర్థమవుతున్నాయా? కామెంట్ చేయండి. ఛానల్ ఎక్కువగా ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళు ఒక్కసారి కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరు ఫాలో అవుతున్నారు అన్నది నాకు కూడా అర్థమవుతుంది. ఇది నారాయణపేట బ్లౌ లెహెంగాలో బ్లౌజ్ అండి. బార్డర్ వచ్చి తలకి రెడ్ కలర్ వస్తుంది కదా, అందుకని నా దగ్గర ఉన్న పాలిస్టర్ క్లాత్ తోటి పోట్లీ బటన్స్ కోసం ఈ విధంగా రెడ్ కలర్ పీసు కట్ చేసుకుంటున్నాను. రెడ్ కలర్ క్లాత్ ఉంటే కట్ చేస్తున్నాను. ఒక అంగుళన్నర వెడల్పుతోటి ఇట్లా తీసుకోండి, సరిపోతాయి. కట్ చేసుకొని మధ్యలో నేను థర్మాకోల్ బాల్ అన్నది పెట్టి పోట్లీ బటన్స్ అన్నవి రెడీ చేసుకుంటున్నాను. అండ్ బోట్ నెక్ అయ్యి పాట్ నెక్ పెట్టినప్పుడు కంపల్సరీ బ్యాక్ సైడ్ థ్రెడ్స్ ఉండాలి కదా. చాలామంది ఇప్పుడు విడిగా వచ్చిన థ్రెడ్స్ వద్దంటున్నారు, అవి కట్టుకుంటే స్టిఫ్గా నిలబడటం లేదు, ఊరికే జారు వస్తుంది కుచ్చు అంటున్నారు. అందుకోసమని నేను ఈ పాలిస్టర్ క్లాత్తోనే బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కూడా పెడదామనుకుంటున్నాను. అందుకోసమే బార్ పీచులు తీసుకున్నాను. ఇప్పుడు వచ్చి మనం పైపింగ్ కోసమని ఇట్లా క్రాస్ పీసులు తీసుకోవాలి. చూడండి ఎలా క్రాస్ పీస్ తీస్తున్నానో, పైపింగ్ తెలియని వాళ్ళకి అర్థమవుతుంది. ఈ విధంగా క్రాస్ పీసులు అన్నీ కట్ చేసుకుంటున్నాను. బ్యాక్ సైడ్ పైపింగ్ చేద్దామని మొత్తం క్రాస్ క్రాస్గా తీసుకొని ఇట్లా పీసులు ఒక అంగుళం వెడల్పుతో తీసుకోండి, సరిపోతుంది.
బ్యాక్ సైడ్ థ్రెడ్ థ్రెడ్ కోసం ఇలా ఫోల్డ్ చేసుకొని పాదం ఖర్చు పెట్టుకొని బారు స్టిచ్ వేసుకోండి. మనం తీసుకుంది కూడా స్ట్రైట్ పీసే కదా, బారుగా ఒక స్టిచ్ వేసేసుకుంటున్నాను. రెండు థ్రెడ్స్కి ఇదే విధంగా వేసేసుకోండి. వేసేసుకొని ఇప్పుడు వన్ బై వన్ మనం ముందు కట్ చేసుకున్న క్రాస్ పీసుల్ని అటాచ్ చేసుకుంటూ ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. వన్ బై వన్ ఎన్ని పీచులు అయితే కట్ చేసుకున్నామో బార్ ముక్కలు, ఆ ముక్కల్ని వన్ బై వన్ ఇట్లా అటాచ్ చేసుకొని ఎక్స్ట్రా ఖర్చు ఉన్నది కట్ చేసుకొని ఒక్క సైడు ఈ విధంగా అంచు మడుచుకొని మొత్తం స్టిచ్ చేసుకుంటూ రండి. ఒక్క సైడ్ మాత్రం మడవండి, ఒక సైడ్ మడుచుకుంటూ ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. వేసుకొని ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ నెక్కి అటాచ్ చేసుకోవాలి. ముందు నేను పోట్లీ బటన్స్ అన్నవి రెడీ చేసుకుంటున్నాను. లోపల నేనైతే ధర్మాకోల్ బాల్ వాడతానండి. ఒకే సైజులో ఉన్నాయి తీసుకుంటాను. ప్యాకెట్ ఓపెన్ చేసినప్పుడు వేరు వేరు సైజుల్లో ఉంటాయి, ఎలా పడితే అలా తీసుకోకుండా ఒకే సైజులో ఉన్న బాల్స్ తీసుకొని ఈ విధంగా అయితే రెడీ చేసుకుంటున్నాను. బ్లౌజ్కి ఎన్ని పడతాయో చూసుకొని మనం అన్నీ ముందుగానే రెడీ చేసుకున్నామంటే మనకి వన్ బై వన్ స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, నేను బ్యాక్ సైడ్ థ్రెడ్ కోసం పైపింగ్ రివర్స్ చేశాను అండ్ పోట్లీ బటన్స్ అన్నవి రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు బ్యాక్ సైడ్ పైపింగ్ అన్నది వేసుకుందాము. ఫస్ట్ ఇట్లా పై సైడు పైపింగ్ వేస్తున్నాను. అదే బ్యాక్ సైడ్కి కూడా తిప్పొచ్చు, బట్ నేను అలా అయితే తిప్పడం లేదు. ముందు పై వరకు వేస్తాను, తర్వాత కింద రౌండ్కి వేస్తాను. ఒక్కొక్కళ్ళ స్టిచ్చింగ్ ఒక్కో రకంగా ఉంటుందండి. ఎవరన్నా నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ఛానల్ని ఫాలో అయ్యేవాళ్ళు ఎవరిదైనా పర్వాలేదు, ఒకే ఛానల్ని ఫాలో అవ్వండి. ఇద్దరు ముగ్గురు చూస్తున్నప్పుడు ఏమవుతుందంటే కన్ఫ్యూజ్ అయిపోతారు, అసలు నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది. అట్లా కాకుండా ఒక్కరినే ఫాలో అయ్యాము అంటే మనకి నేర్చుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. అందరివి ఫిట్టింగ్ వస్తాయి, కాకపోతే ఒక్కొక్కరి చేతి వాటం ఒక్కో రకంగా ఉంటుంది. మనం ఇంట్లో వంట చేసినప్పుడు ఒక్కొక్కరు అందరూ చేసే కూర అదే, కానీ ఒక్కొక్కరిది ఒక్కో రకంగా టేస్ట్ వస్తుంది కదా. బ్లౌజ్ కూడా అంతే అండి, ఫిట్టింగ్ వచ్చేతలకి చాలా వరకు ఒకే రకంగా వస్తాయి, కానీ కటింగ్ విధానమే ఒక్కొక్కరిది ఒక్కో రకంగా ఉంటుంది. కాబట్టి ఒక్కరిని ఫాలో అయితే తొందరగా స్టిచ్చింగ్ అన్నది నేర్చుకోగలుగుతారు. పై సైడు సన్నగా ఈ విధంగా పైపింగ్ అన్నది లోపల థ్రెడ్ పెట్టి చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇప్పుడు కింద కూడా బ్యాక్ సైడ్ కూడా మనం అదే విధంగా పైపింగ్ అన్నది వేసుకుందాము. బ్యాక్ సైడ్ హోల్ ఏదైతే ఉందో మొత్తం హోల్ మొత్తానికి కూడా ఇట్లా సన్నగా పాదం ఖర్చు పెట్టుకొని కుట్టుకుంటూ రావాలి. కుట్టుకునేటప్పుడు క్లాత్ ఎక్కడా లాగొద్దు, లాగకుండా జస్ట్ ఫింగర్స్ మీదే ఇట్లా మూవ్ చేసుకుంటూ రండి. లాగారు అంటే షేప్ అవుట్ అయిపోతుంది. క్రాస్గా ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే మనం స్టిచ్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి, సాగిపోతూ ఉంటుంది క్లాతు. ఇట్లా మధ్య మధ్యలో ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం పైపింగ్ వేసినప్పుడు టైట్ తగలదు, ఫినిషింగ్ అన్నది మనకు నీట్గా వస్తుంది.
ఇట్లా మొత్తం అంతా పైపింగ్ నీట్గా సన్నగా వేసుకుంటూ రండి. వీలైనంత వరకు సన్నగా వేయండి. మనం పైపింగ్ సన్నగా రావాలి అంటే లోపల వాడే థ్రెడ్ కూడా సన్నగా ఉండాలి. ఎంత సన్నని థ్రెడ్ వాడితే మనకి పైపింగ్ అన్నది అంత సన్నగా వస్తుంది. బయట మార్కెట్లో రకరకాల సైజుల్లో దొరుకుతున్నాయి పైపింగ్ థ్రెడ్స్. మనకి ఎంత సన్నగా కావాలనుకుంటే అంత సన్నటి తీసుకొచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వన్ బై వన్ ఒక అంగుళం వెడల్ప అరంగుళం వెడల్ప అన్నది మన ఐడియాని బట్టి మన ఇంట్రెస్ట్ని బట్టి ఇట్లా పోట్లీ బటన్ అన్నది పెట్టుకుంటూ స్టిచ్చింగ్ అన్నది చేసుకుంటూ రండి. స్టిచ్చింగ్ చేసుకునే క్రమంలో ముందు ఏదైతే కుట్టు మనం పైపింగ్ కోసం వేసామో అదే కుట్టులో కుట్టు వచ్చేటట్టు వేసుకుంటూ రండి. ఎంత సన్నని థ్రెడ్ వాడితే మనకి పైపింగ్ అన్నది అంత సన్నగా వస్తుంది. బయట మార్కెట్లో రకరకాల సైజుల్లో దొరుకుతున్నాయి పైపింగ్ థ్రెడ్స్. మనకి ఎంత సన్నగా కావాలనుకుంటే అంత సన్నటి తీసుకొచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వన్ బై వన్ ఒక అంగుళం వెడల్ప అరంగుళం వెడల్ప అన్నది మన ఐడియాని బట్టి మన ఇంట్రెస్ట్ని బట్టి ఇట్లా పోట్లీ బటన్ అన్నది పెట్టుకుంటూ స్టిచ్చింగ్ అన్నది చేసుకుంటూ రండి. స్టిచ్చింగ్ చేసుకునే క్రమంలో ముందు ఏదైతే కుట్టు మనం పైపింగ్ కోసం వేసామో అదే కుట్టులో కుట్టు వచ్చేటట్టు వేసుకుంటూ రండి. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ ఎక్కువ కుట్లు కనిపించినా నీట్గా రావు, నీట్గా అనిపించదు బ్యాక్ సైడ్ ఫినిషింగ్ అన్నది. కాబట్టి ఇట్లా వన్ బై వన్ ఒకే లెవెల్లో వచ్చేటట్టు మొత్తం అంతా పెట్టుకుంటూ నీట్గా ఇట్లా మూవ్ చేసుకుంటూ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాంగింగ్స్ చూద్దాము.